హలో హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు ఒక వీడియోతో వచ్చానమాట. ఏంటి సిస్టర్ అమావాస్య పౌర్ణానికి ఒక వీడియో వేస్తున్నారు అని కామెంట్ అయితే పెట్టకండి. ఎందుకంటే నాకు వీడియోల మీద ఇంట్రెస్ట్ అయితే పోయింది, అందుకే వీడియోలు అయితే పోస్ట్ చేయట్లేదు. అప్పుడప్పుడు నాకు ఇంట్రెస్ట్ వస్తుంది, వేద్దాము ఒక వీడియో అని అనిపించినప్పుడే ఫోన్ పట్టుకొని వీడియోలు అయితే వేస్తాను. అలానే రోజు ఫోన్ పట్టుకోవట్లేదని మాత్రం అనుకోవద్దు. ప్రతిరోజు నేను నా చేతిలో ఫోన్ ఉంటానే ఉంటుంది. కానీ నేను వీడియోలు వేయకపోవటానికి రీజన్ ఏంటంటే మన ఛానల్లో సజెషన్ అయితే తగ్గింది. వేసినా వేయపోయినా నో యూజ్ అని చెప్పి వేయట్లేదు అనమాట. సో ఇంకా మనం రెగ్యులర్గా వేస్తాము అని చెప్పి ప్రతిసారి మాట ఇస్తున్నాను, కానీ ఆ మాట తప్పినందుకు సారీ. సో అందరి ముందైతే మీ అమ్మకి రెండో భార్య ఉంది, ఆమె ఎవరో కాదు చైత్ర వాళ్ళ అమ్మ అని చెప్పేసి ని నిజాన్ని అయితే జీవన అయితే బయట పెడుతుంది. ఆ మాట విని చైతు అయితే ఒక్కసారిగా కోపంతో జీవన చెంప పగలగొడతాడు. పగలగొట్టడంతో ఒక్కసారిగా శశికాంత్ అయితే ఏంట్రా నా తను చెప్పింది నిజమే అని చెప్పి నిజాన్ని అయితే బయట బద్దలు కొడతాడు. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇప్పుడు ఫుల్గా ఈ వీడియో చూద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వట్లేదు ఒక్కరు కూడా, లైక్ అయితే ఇవ్వండి. లైక్ మీ లైక్తో నాకు బూస్టింగ్ అయితే ఉంటుంది అనమాట. వీడియోలు పోస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. సో మీరు తప్పకుండా లైక్ ఇవ్వండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా చైత్ర వాళ్ళు ఇంకా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఇంకా ఆనందికి తెలిసి ఆనంది అయితే చైత్ర వాళ్ళని అయితే ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఎంత ఆపినా కానీ చైత్ర వాళ్ళు వినకుండా వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళిపోతున్న వాళ్ళనైతే ఆనంది అయితే ఇంకా ఎదురుపడి ఆపేస్తుంది. ఎదురుపడి ఆపేసి మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? కష్టపడి నేను మిమ్మల్ని కేసులో గెలిపించింది ఎందుకో తెలుసా? అయినా మీరు ఇప్పుడు ఇలా వెళ్ళిపోతారని కాదు, రండి మా ఇంటికి వెళ్దాం అని చెప్పేసి బలవంతంగా అయితే వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి అక్కడ తన భర్త అయితే చెప్తూ ఉంటుంది. తన భర్తకి ఏంటి ఆదిత్య గారు మీరు అనేది, ఇదిగోండి తను తనే చైత్ర, మీకు ఆఫీసులో ఇదివరకే పరిచయం చేశాను కదా, తనే చైత్ర అని చెప్పేసి చైత్రను చూపిస్తూ ఉంటుంది. చైత్ర వాళ్ళ అమ్మని చూపిస్తూ ఉంటుంది పూర్ణిమని. అయితే ఇంకా ఆదిత్య అయితే ఎందుకు మీరు సడన్గా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటున్నారు? ఆనంది మీ కేసు వాదించకపోయినా అత్తయ్య గారు మీ కేసు వాదించి మిమ్మల్ని గెలిపించారు కదా, మీరు ఎక్కడో చోట ఉండి ఇక్కడ ఏదో ఒక పని చేసుకొని ఉండొచ్చు కదా అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. ఇంతలోకే అక్కడికైతే ఇంకా శశికాంత్, జీవన, చైతు అందరూ వస్తారు. వాళ్ళు రావడంతో ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ మమ్మీ వచ్చిందంటే పెద్ద గొడవ అవుతుంది, వీళ్ళని చూస్తే ఎలాగైనా వీళ్ళని ఇక్కడి నుంచి పంపించాలి అని చెప్పేసి ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. సరే అయితే ఆనంది వీళ్ళని పంపించేసే ఇంక వెళ్దాం అనగానే హలో బావగారు అని జీవన అయితే అంటూ ఉంటుంది. జీవన అన్న మాటకైతే ఇంకా ఆదిత్యకైతే సడన్గా అయితే ఒక్కసారిగా ఏదో కంగు తిన్నట్టు ఉంటూ ఉంటాడు. ఆ జీవన ఏంటి అనగానే ఒక్క నిమిషం బావగారు అని చెప్పేసి ఇంకా హాల్లోకి అయితే అందరిని తీసుకొస్తుంది జీవన. రాండి అత్తయ్య గారు రాండి, మీరు సామ్రాజ్యానికి అధిపతి మహారాణి అనుకున్నారు కదా ఇన్ని రోజులు, కానీ మీకు తెలియని ఒక నిజం చెప్పనా అని జీవన ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతుందో అర్థం కాక ఏం జీవన నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉండగా, అత్తయ్య గారు మీ మీ ప్రాణానికి ప్రాణమైన మామయ్య గారికి, మీరు ప్రాణంగా ప్రేమించిన మామయ్య గారికి ఇంకొక వైఫ్ ఉందని మీకు తెలుసా అని చెప్పేసి జీవన అంటూ ఉండగా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ ఉంటుంది జీవన వాళ్ళ అత్తయ్య, అదేనండి మనకి సునంద గారు. సునంద అయితే అలాగే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ విషయం జీవనాకి ఎలాగ తెలిసింది, ఇప్పుడు ఈ విషయం జీవనాకి తెలిసి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ ఉంటే ఎలా అని చెప్పేసి, రే ఆదిత్య మీ ఆవిడ్ని తిక్క తిక్కగా మాట్లాడకుండా లోపలికి వెళ్ళమనురా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటకైతే సునంద అన్న మాటకైతే అత్తయ్య గారు మీకు ఈ నిజం తెలియాలని నేను కష్టపడి నిజాన్ని తెలుసుకొని వస్తే ఏంటి అత్తయ్య గారు మీరు నన్ను గో అప్షేట్ చేయకుండా నన్ను లోపలికి తీసుకెళ్ళమంటారు. చూడు చైతన్య, ఈ ఇంటికి చిన్న కొడుకువి, నీకెటు బాధ్యత లేదు. మీ అన్నకి పెద్ద కొడుకు కదా, మీ అన్నకి చాలా బాధ్యత ఉంది. కానీ బావగారు కూడా ఇలాంటి విషయాల్ని బయట పెట్టలేకపోయారు కదా. నేనే స్వయంగా ఈ విషయాన్ని తెలుసుకొని వచ్చాను. ఇదిగో చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పూర్ణిమ ఎవరో కాదు అని చెప్పేసి శశికాంత్ పక్కనకైతే తీసుకొచ్చి నిలబెడుతుంది. శశికాంత్ గారికి భార్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంది. జీవన నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అప్పుడప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు ఆలోచించుకొని మాట్లాడు జీవన అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది నీకు తెలియని విషయం ఇదే, నువ్వు అప్పుడప్పుడు ఆలోచించుకొని నన్ను మాట్లాడమంటున్నావు, కానీ నేను ఒక విషయం చెప్పనా నీకు అని చెప్పేసి ఇంకా ఆనంది నోరు కూడా మూపిస్తూ ఉంటుంది జీవన. ఇంకా ఆనంది నోరు మూపించి మీరు అవునన్నా కాదన్నా ఈ పూర్ణిమ గారు మామయ్యకి భార్య అని చెప్పగానే ఇంకా అక్కడే సునంద అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. సునంద సునంద అని శశికాంత్ అయితే సునందని పైకి లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ సునంద ఇంకా కళ్ళు తిరిగి పడిపోవడంతో ఫస్ట్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి చైత్రాన్ని పూర్ణిమని అయితే ఇద్దరిని పంపిస్తూ పంపించేస్తాడు ఆదిత్య. పంపించడంతో ఇంకా సునంద కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆదిత్య అయితే బెడ్రూమ్లో మమ్మీ ఏంటి మమ్మీ నువ్వు అంటే ఈ విషయం జీవనాకి ఎలా తెలిసిందిరా, ఎవరికైతే తెలియకూడదు అనుకుంటున్నాను అందరికీ తెలిసిపోతుంది కదరా అని చెప్పి ఇంకా సునంద అయితే ఆదిత్యని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. చూడు మమ్మీ నువ్వేం బాధపడ మమ్మీ, ఈ విషయం అబద్ధం అని చెప్పి నేను ఇంట్లో వాళ్ళందరినీ కట్టు కట్టుదిట్టం చేస్తాను కదా, నువ్వు బాధపడద్దు మమ్మీ, నాకు మాట ఇవ్వు మమ్మీ అని చెప్పేసి ఆదిత్య అయితే ఇంకా సునంద దగ్గర మాట తీసుకుంటూ ఉంటాడు. అయితే ఆదిత్య దగ్గర ఆనంది అయితే ఈ విషయం ప్రస్తావన తేబోతుండగా, ఆనంది ప్లీజ్ నాకు ఇప్పటికే కొంచెం హెడేక్గా ఉంది, తలనొప్పిగా ఉంది, దయచేసి నన్ను ఏ ప్రశ్నలు అడగకాకు, జీవన ఇలా మాట్లాడటం ఏంటో నాకేం అర్థం కాలేదు, ఆ పూర్ణిమ వాళ్ళ అమ్మ మాకు మా డాడీకి భార్య అవటం ఏంటో నాకు అర్థం కావట్లేదు ఆనంది అని ఆదిత్య అంటూ ఉంటాడు. చూద్దాం మరి తర్వాత ఏం జరుగుతుంది ఏంటో అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చిందా నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నంతవరకు బాయ్.